ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడియోలు మీ ముందుకు వస్తుంటాయి.
హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి వీడియోతోనైతే వచ్చాను అనమాట. ఈ ఇల్లు ఎవరిదా అని చూస్తున్నారా? ఈ ఇల్లు అయితే మా ఫ్రెండ్ వాళ్ళదండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇంకా మెయిన్ డోర్ వచ్చేసి గేట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓపెన్ చేసిన తర్వాత మెయిన్ డోర్ అయితే ఇక్కడే ఉంటుంది. పార్కింగ్ అయితే ఏం పెట్టించుకోలేదు వాళ్ళు. ఇంకా ఇలా ఉంటుంది మెయిన్ డోర్ అయితే. ఇక్కడ సెల్ఫ్లు అయితే పెట్టించుకున్నారు, ఏవైనా పెట్టుకోవచ్చు అనేసి. ఇక్కడ వాష్రూమ్ అనమాట. ఇలా మెట్లు అయితే ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి మెట్ల కింద బాత్రూమ్ అండి. బాగానే పెద్దగానే వచ్చిందండి మెట్ల కింద బాత్రూము. ఇంకా మెయిన్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత మనకు వచ్చేది ఏంటి, హాల్ అండి. హాల్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగా ఉంది డిజైన్ అయితే. పిఓపి డిజైన్ అయితే ఇలా ఉంటుంది. హాల్ అయితే మొత్తం చూసేయండి, ఇలా ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. సింపుల్గానే కట్టించుకున్నారు వీళ్ళు, చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక బాత్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి డిజైన్ అనమాట మొత్తం. ఇక్కడ వచ్చేసి చిన్న కిచెన్ అండి, చాలా బాగుంది. మరీ పెద్దగా ఉంటే కూడా బాగుండదు కిచెను, మీడియం సైజే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి పెద్ద బెడ్రూమ్ అనమాట, ఇలా ఉంటుంది. పిఓపి డిజైన్ బాగుంది, వాల్ డిజైన్ బాగుంది. ఇంకా సెల్ఫ్లు అయితే ఇలా పెట్టించుకున్నారు, తక్కువనే పెట్టించుకున్నారు. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ అనమాట. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత మరొక్కసారి చూపిస్తున్నాను అనమాట హాలు. ఇంకొక బెడ్రూమ్ అండి. ఇక్కడ చిన్న పిఓపి డిజైన్ అండి చిన్న బెడ్రూమ్లో. ఇక్కడ సెల్ఫ్లు పెట్టించుకున్నారు. ఇంకా వాల్ డిజైన్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. మొత్తం డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయి. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే.